నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మంగాఫ్ ప్రాంతంలో భారీ అగ్ని ప్రమాదం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈరోజు భారతీయ కార్మికులకు సంబంధించి మంగాఫ్లో జరిగిన విషాదకరమైన అగ్ని ప్రమాదానికి సంబంధించి కువైట్లోని ఇండియన్ ఎంబసీ అత్యవసర హెల్ప్ లైన్ నెంబర్ను ఏర్పాటు చేసింది. స్క్రీన్ మీద మీకు హెల్ప్ లైన్ నెంబర్ అయితే కనపడుతూ ఉంది. సంబంధిత వ్యక్తులందరూ అప్డేట్ల కోసం ఈ హెల్ప్ లైన్ నెంబర్లో కనెక్ట్ అవ్వాలని చెప్పి ఇండియన్ ఎంబసీ అభ్యర్థించింది. దౌత్య కార్యాలయం సాధ్యమైన అన్ని సహాయాలను అందించడానికి కట్టుబడి ఉందని చెప్పి ఒక ప్రకటనలో తెలిపింది. ఇప్పటికే భారత రాయబార కార్యాలయ అధికారి డాక్టర్ ఆదర్శ్ స్వైకా గారు ముబారక్ ఆల్ కబీర్ ఆసుపత్రిని సందర్శించి గాయపడిన 11 మంది కార్మికులను పరామర్శించారు. వారిలో 10 మంది ఈ రోజు డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉందని చెప్పి ఆసుపత్రిలో ఉన్న ఒకరు వారి యొక్క ఆరోగ్యం నిలకడగా ఉందని తెలిపారు. భారత రాయబార కార్యాలయ అధికారి ఇప్పటికి కూడా ఆసుపత్రిలో ఉన్న రోగులతో సమావేశం అవుతూ ఉన్నాడని చెప్పి ఎంబసీ తెలిపింది. ఎంబసీ పూర్తిగా సహాయం అందిస్తామని చెప్పి బాధితులకు హామీ ఇచ్చింది. అలాగే పర్వానియా హాస్పిటల్ను కూడా భారత రాయబార కార్యాలయ అధికారి డాక్టర్ ఆదర్శ్ స్వైకా గారు సందర్శించారు. ఈ రోజు జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన 6 మంది కార్మికులు భారతీయులు ఎక్కువగా ఉంటారని భావిస్తూ ఉన్నారు. వారిలో నలుగురు ఇప్పటికే డిశ్చార్జ్ అయ్యారని చెప్పి ఒకరిని జహరా ఆసుపత్రికి తరలించగా వార్డులో మరొకరి పరిస్థితి నిలకడగా ఉందని చెప్పి ఆసుపత్రి అధికారులు ధృవీకరించినట్లు ఇండియన్ ఎంబసీ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతానికి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. రాబోయే రోజుల్లో ఇటువంటి నష్టాలు జరగకుండా జాగ్రత్త పడాలని చెప్పి మనమందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.